వాక్కుకున్న శక్తి వాడి కత్తికి లేదు. మనం మాట్లాడే మాటకున్న శక్తి వాడిక కత్తి అని అంటే షార్ప్కున్న కత్తికి కూడా అంత పవర్ లేదు. మనం మాట్లాడే మాటకు అంత పవర్ ఉంది, అంత శక్తి ఉంది. మనం మాట్లాడే మాట ఎదుటి వ్యక్తి యొక్క మనసును గాయపరుస్తుంది, ఎదుటి వ్యక్తి యొక్క మనసును తృప్తిపరుస్తుంది. మనం మాట్లాడే మాటను బట్టి ఎదుటి వ్యక్తి ఆనందించడానికి, ఎదుటి వ్యక్తి బాధపడడానికి మనం మాట్లాడే మాటే ప్రమాణం. మనం మాట్లాడే ఒక మాటకు అంత పవర్ ఉంది. నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుతుంది అని లోకంలో ఒక సామెత. కానీ ఈ నరం లేని నాలుకనే కొన్ని కుటుంబాలను, కొందరి జీవితాలను నిలబెడుతుంది, కొందరి జీవితాలను కూలగొడుతుంది. ఈ నరం లేని నాలుకనే. మాట్లాడే మాటను బట్టే, మాట్లాడే విధానాన్ని బట్టే కొన్ని కుటుంబాలు నిలబడుతున్నాయి, కొన్ని కుటుంబాలు కూలిపోతున్నాయి. అర్థం చేసుకోండి. మనం మాట్లాడే మాటకు అంత విలువ ఉంది, అంత పవర్ ఉంది. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడాలి. ఓ దెబ్బ కొడితే కొన్ని రోజులకు మాసిపోతుంది, కానీ మాట మాట్లాడితే గుండెలో, మనసులో నిలబడిపోతుంది. ఎప్పుడైనా, ఎక్కడ కలిసినా, ఏ సమయంలో కలిసినా కూడా ఆ మాట గుర్తుకొచ్చి మన మనసును గాయం చేస్తుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు ఆచి తూచి ఏం మాట్లాడుతున్నాం, ఎందుకొరకు మాట్లాడుతున్నాం, మనం మాట్లాడే మాట వలన ఎదుటి వ్యక్తి గాయపడుతున్నాడా, సంతోషపడుతున్నాడా అనేది ఆలోచించుకొని మాట్లాడాలి. అర్థం చేసుకోండి. వాక్కుకున్న శక్తి వాడి కత్తికి లేదు.